జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పురంజన ఉపాఖ్యానంలోని అంతరార్థాన్ని నారద మహర్షి ప్రాచీన బర్హికి వివరిస్తున్నాడు. అది విన్న ప్రాచీన బర్హి ఏమంటున్నాడో ఈరోజు చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మునీంద్ర, సాటిలేని విజ్ఞాన నిధివైన నీచే వివరింపబడిన ఈ ఆత్మతత్వాన్ని నేను విన్నాను, ఆలోచించాను. కర్మనిష్ఠులైన ఆచార్యులు ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోలేరు, తెలిసినప్పటికీ ఉపదేశించరు. అందుచేత నాకు కలిగిన మహా సంశయం నీ వల్ల తొలగింది అని ఇంకా ఇలా అన్నాడు. మహాత్మా, ఈ ఆత్మతత్వ విషయంలో ఋషులు కూడా మోహితులవుతున్నారు. అటువంటి పరమార్థం పట్ల నాకు సందేహం కలుగుతుంది. అదేమంటే, పురుషుడు ఏ ఏ దేహంతో కర్మలు ఆచరిస్తాడో ఆ దేహాన్ని ఈ లోకంలోనే విడిచిపెట్టి మరొక దేహాన్ని ధరించి ఇతర లోకాలు చేరి అక్కడ కర్మఫలాన్ని అనుభవిస్తాడని వేదవేత్తలు చెబుతున్నారు. అది ఎలా సమంజసము? అంతేకాకుండా ఆచరించిన కర్మ ఆ క్షణంలోనే నశిస్తున్నది కదా. జీవుడు మరొక దేహంతో మరొక లోకంలో అనుభవించటం అంటే ఏమిటి అని ప్రశ్నించిన ప్రాచీన బర్హికి నారదుడిలా సమాధానమిచ్చాడు. ఓ రాజా, స్వప్నావస్థలో లింగ శరీరధారి అయిన జీవుడు మెలకువలో ఉన్నప్పటి దేహాభిమానాన్ని విడిచి అటువంటిదో లేక అటువంటిది కాని మరొక శరీరాన్ని పొందుతున్నాడు. మనస్సులో సంస్కార రూపంతో కూడిన కర్మలను ఆచరిస్తూ అనుభవిస్తున్నాడు. ఏ లింగ శరీరం ఆధారంగా కర్మను ఆచరిస్తాడో ఆ లింగ శరీరం చేతనే లోకాంతరంలో ఆ ఫలాన్ని అనుభవిస్తాడు. అంతేకాకుండా ఇవ్వటము, పుచ్చుకోవటము మొదలైన వాటిలో స్థూల దేహానికే కర్తృత్వం ఉంది అని భావిస్తే అహంకార మమకారాలతో కూడిన పురుషుడు అంటే జీవుడు మనస్సు చేత ఏ దేహాన్ని పొందుతాడో ఆ దేహం చేతనే ప్రాప్తించిన కర్మఫలాన్ని అనుభవిస్తాడు. అలా కాకపోతే కర్మ పునర్జన్మకు కారణం కావటం పొసగదు. కాబట్టి మన ప్రధానమైన లింగ శరీరానికే కర్తృత్వం వర్తిస్తుంది అని మళ్ళీ ఇలా అన్నాడు. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వర్తించే స్థితిగతుల్ని అనుభవించే మనస్సులాగా చిత్తవృత్తుల్ని బట్టి పూర్వదేహం చేత నిర్వర్తించబడిన కర్మల్ని తెలుసుకోవచ్చు. అది ఎలాగంటే, ఈ దేహం చేత అనుభవించబడనిది, చూడబడనిది, వినబడనిది అయినటువంటిది వాసనా ఆశ్రయుడైన జీవునికి పూర్వదేహంలో అనుభవింపబడినది, చూడబడినది, వినబడినది అవుతుంది. ఈ మనస్సులో అనుభవించబడిన దాని ప్రయోజనం మాత్రం తెలియదు. ఈ మనస్సే జీవులకు శుభాశుభకారకమైన ముందటి తర్వాతి పుట్టుకలను తెలుపుతుంది.
ఈ మనస్సులో చూడని వినబడని విషయాలు స్వప్నాదుల్లో కనిపించటం ఏమిటంటే దేశకాల క్రియల్ని ఆశ్రయించుకొని ఆ స్వప్నం ఉంటుందని భావించాలి. ఈ సమస్త విషయాలు క్రమాన్ని అనుసరించి మనస్సు చేత అనుభవించబడతాయి. ఓ రాజా, మిక్కిలి గొప్పదైన శుద్ధ సాత్విక గుణం చేత శోభిస్తూ పద్మనాభుని గుణాలను ధ్యానించటంలో మగ్నమై ధన్యమైన మనస్సులో ఈ సమస్త ప్రపంచము కనిపిస్తుంది. అది ఎలాగంటే గ్రహణ సమయంలో చంద్రమండలంలో రాహువు కనిపించినట్లు కనిపిస్తుంది అని మళ్ళీ ఇలా అన్నాడు. లింగదేహము స్థూలదేహం ద్వారానే కర్తృత్వ భోక్తృత్వాలు పొందడం చేత స్థూలదేహం నశించినంతనే జీవునికి కర్తృత్వ భోక్తృత్వాలు ఉండవు. అందుచేతనే ముక్తి కలుగుతుంది అని భావిస్తే అది పొరపాటు. ఈ స్థూల దేహంతో సంబంధము జీవునికి బుద్ధి, మనస్సు, మోక్షము, ప్రయోజనము, గుణము, కూర్పు, ఆకారము మొదలుకొని లింగ శరీరం తొలగే వరకు ఉంటుంది. గాఢ నిద్ర, మూర్ఛ మొదలైన వాటిలోనూ ఇష్టమైన వ్యక్తులు, వస్తువులు దూరం కావడంతో కలిగే దుఃఖంలోనూ దేహాభిమానం ఉన్నప్పటికీ అది స్పష్టం కాదు. ఈ సందర్భములలో ప్రాణశక్తియే ఆశ్రయంగా గల ఇంద్రియాలు వ్యాకులములై ఉండటచే దేహాభిమానం లుప్తమవుతుంది. అమావాస్య నాడు చంద్రునిలా ప్రకాశించడు. అదేవిధంగా వ్యక్తి తల్లి గర్భంలో ఉన్నప్పుడు బాల్య అవస్థయందు కూడా నేను అనే దేహాభిమానం ప్రకటితం అవుటలేదు. స్థూలదేహం నశించనందున వస్తువుల యొక్క సత్యత్వము ప్రయోజనము లేకపోయినప్పటికీ విషయాసక్తుడైన జీవునికి స్వప్నంలో అనర్థ దర్శనం కలిగినట్లు సంసార జన్మాసక్తి తీరదు. పంచతన్మాత్రలు, షోడశ వికారాలు, త్రిగుణాలు మొదలైనవన్నీ లింగ శరీరాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి. వీటికి చైతన్యాన్ని కలిగించేవాడే జీవుడని చెప్పబడతాడు. ఇంకా పూనుకొని జీవుడు ఒక దేహాన్ని పొందినట్లే నిరంతరము అనేక దేహాల్ని పొందుతూ విడిచిపెడుతూ ఉంటాడు. సుఖదుఖ భయమోహాల్ని ఆయా దేహాల ద్వారానే పొందుతూ ఉంటాడు. అది ఎటువంటిదంటే గడ్డి మీద పాకే గడ్డి పురుగు ముందున్న గడ్డి పరకను పట్టుకొని వెనుకటి గడ్డి పరకను విడవడం లాంటిది. అలాగే జీవుడు కొంతకాలం బ్రతికి చనిపోతూ మరొక దేహం పొందిన తరువాతనే పూర్వదేహాన్ని విడిచిపెడతాడు. కాబట్టి మనస్సే జన్మకు కారణం. ఓ రాజా, మనస్సే జీవులందరికీ సంసార కారణం. అటువంటి కర్మవశం చేత ఇంద్రియాల యందు సంచరించడం జరుగుతుంది. దానినే అవిద్య అని అంటారు. అవిద్య వల్లనే అనేక జన్మలు, కర్మబంధాలు కలుగుతున్నాయి. కనుక ఓ మహారాజా, ఈ అవిద్య తొలగేందుకు లక్ష్మీపతిని భజించు.
సృష్టి స్థితి లయకారణుడైన పరమేశ్వరుణ్ణి, పద్మనేత్రుణ్ణి, ఈశ్వరుణ్ణి ధ్యానించు. సర్వ జగత్తును భగవత్ స్వరూపంగా తెలుసుకొని అతని పాద పద్మాలను ఆరాధించు అని ఈ విధంగా భక్త శ్రేష్ఠుడు భాగవత ప్రముఖుడైన నారదుడు ఆ ప్రాచీన బర్హికి జీవుడు ఈశ్వరుని చేరే మార్గాన్ని దయతో తెలిపి సిద్ధగమనంతో తన దారిన వెళ్ళిపోయాడు. ఆ తరువాత రాజర్షి అయిన ప్రాచీన బర్హి తన ప్రజలను పరిపాలించే నిమిత్తము కొడుకుల్ని నియమించాడు. తపస్సు చేసుకునేందుకు కపిల మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ నియమంతో ఏకాగ్ర చిత్తుడై కోరికల్ని త్యజించి గొప్ప ధైర్యాన్ని పూని భక్తి యోగాన్ని అవలంబించాడు. గోవిందుని పాద పద్మాల పట్ల నిరంతరము ధ్యానమగ్నమైన చిత్తంతో బ్రహ్మరుద్రాదులు పొందని అవ్యయానందమైన పదాన్ని పొందాడు అని మైత్రేయ మహాముని విదురునితో చెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. దేవర్షులలో ముఖ్యుడైన నారదునిచే ప్రబోధించబడిన ఈ ఆధ్యాత్మ విద్య హరికీర్తిని కొనియాడటం చేత ఈ విద్య లోకాల్ని పవిత్రం చేస్తుంది, మనసును శుద్ధిపరుస్తుంది, సర్వోత్కృష్ట ఫలాల్ని ప్రసాదిస్తుంది. ఈ ఆధ్యాత్మ విద్యను శ్రవణ మనన నిధిధ్యాసన చేసేవాడు లింగ శరీరాన్ని వీడి సమస్త బంధాలను తెంచుకొని దేహంతో సంబంధం లేని కైవల్యాన్ని పొందుతాడు, సంసారంలో పరిభ్రమించడు అని చెప్పిన మైత్రేయునితో విదురుడు ఇలా అన్నాడు. ఓ మునినాథ, పుణ్యాత్మ, ప్రచేతసులు రుద్రునిచే ఉపదేశించబడిన రుద్రగీతమును ఏ విధంగా పొందారు? ఆ స్తోత్రం వలన శ్రీహరి సంతోషించేలాగా ఏ గతిని పొందారు? ప్రచేతసులు యాదృచ్ఛికంగా శ్రీహరికి నిత్యప్రియుడైన శివుని దర్శించి ఆయన అనుగ్రహంతో మోక్షాన్ని పొందారని చెప్పావు కదా, అది నిజమే. శ్రీహరిని దర్శించడానికి ముందు ఇహపర లోకాలలో ఆ రాకుమారులు ఏ ఏ ఫలాలు పొందారో నాకు తెలియజెప్పమని విదురుడు కోరడగా మైత్రేయ మహామునిలా చెప్పాడు. తమ తండ్రి ఆదేశాన్ని శిరసావహించి రాకుమారులైన ప్రచేతసులు సముద్ర గర్భంలో సాటిలేని విధంగా జపయజ్ఞాన్ని స్వీకరించి సంతోషంతో తపస్సు చేశారు. ప్రచేతసులు 10,000 సంవత్సరాలు నిష్ఠతో వదిలిపెట్టకుండా తపస్సు చేశారు. అప్పుడు వారికి దయాహృదయుడు సనాతుడైన పద్మనాభుడు అభయ ప్రదానం చేస్తూ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శాంతి ప్రదాయకమైన తన శరీర కాంతుల చేత ఆ రాకుమారుల తపోవేదనలను శమింపజేసేలా వాళ్ళ శరీరాల్ని స్పృశించాడు. మేరు పర్వత శిఖరం సమీపాన నీలిమేఘం ఉన్నట్లు గరుత్మంతుని మూపున ఉన్నాడు. కమనీయమైన తన దేహకాంతితో అన్ని దిక్కుల లోపలి చీకట్లను పారద్రోలుతున్నాడు.
అష్టాయుధాలు, దేవతలు, మునీశ్వరులు, సేవకులు, పరివార జనులు సేవిస్తున్నారు. బంగారు కుండలాల కాంతులు ముఖం మీద చెక్కిళ్లపైన ప్రసరిస్తున్నాయి. అందమైన నవరత్నాలతో పొదిగిన దివ్య కిరీటాన్ని ధరించాడు. కౌస్తుభమణి కంఠానికి వ్రేలాడుతున్నది. లలితమైన పీతాంబరం కాంతుల్ని విరజిమ్ముతుంది. హారాలు, కేయూరాలు, కంకణాలు, అందెలు అలంకరించుకున్నాడు. మనోహరమై విస్తారమైన 8 భుజాలతోనున్న చక్రాకార మండలపు కాంతులతో లక్ష్మీదేవి కాంతులు ఎకసెక్కమాడుతున్నాయి. ఆ లక్ష్మీదేవితో పోటీ పడుతూ వనమాల ప్రకాశిస్తున్నది. దేవతలు, గరుడులు, యక్షులు, కిన్నరులు నిరుపమానంగా శ్రీహరి కీర్తిని గానం చేస్తున్నారు. అన్ని దిక్కులయందు నిండిన కీర్తితో ప్రకాశించే ఆ పురాణ పురుషుడు తన దయామయమైన చూపులతో రాకుమారులను చూసి మేఘగంభీరమైన మధుర వాక్కులతో ప్రేమ తొణికిసలాడగా ఇలా అన్నాడు. తాపసోత్తములైన ఓ ప్రచేతసులారా, వేడుకతో వినండి. మీరంతా మంచి మనస్సుతో కలిసి మెలిసి భేదం లేని లక్షణంతో ఒకే ధర్మాన్ని అనుష్ఠిస్తున్నారు. మీ మంచి మనస్సుకు, స్నేహానికి నేను చాలా సంతోషపడ్డాను. నేను ఎల్లప్పుడూ మీ కోరికల్ని తీరుస్తాను. మీరు తెలియజేయండి. ఉత్తములైన మిమ్మల్ని ప్రతిరోజు సుఖంగా శయనించేటప్పుడు మదిలో స్మరించే నరులు సోదర జనస్నేహము, భూత దయాగుణము, నిర్మలమైన బుద్ధి, సజ్జనుల ప్రేమను పొంది సుఖిస్తారు. సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. రుద్రునిచే గానం చేయబడిన నా స్తోత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే స్తోత్రం చేస్తారో వాళ్లకు కోరిన వరాలను, శుభకరమైన ప్రజ్ఞను ప్రసాదిస్తాను. మీరు సంతోషంతో తండ్రి ఆదేశాన్ని పాటించటం వలన మీ కీర్తి లోకాలలో వ్యాపిస్తుంది. మీకు సాటిలేని పరబ్రహ్మ లక్షణాలు గల కుమారుడు జన్మిస్తాడు. అతడు తన సంతతి వల్ల మూడు లోకాలలోను వ్యాపించే కీర్తి గలవాడు. పూర్వము కండు మహాముని చేసే తపస్సును భగ్నం చేయడానికి ఇంద్రుని చేత ప్రేరేపించబడిన ప్రమ్లోచ అనే అప్సరస ఆ కండు మహాముని వల్ల గర్భవతి అయి ఆ మహామునిని విడిచి స్వర్గానికి పోయే ముందు పుత్రికను ప్రసవించింది. ఆ పుత్రికను చెట్లలో పెట్టి వెళ్ళిపోయింది. అలా చెట్లలో ఉంచిన శిశువు తీవ్రమైన ఆకలితో బాధపడుతూ నోరు తెరిచి పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడ్పు విన్న సోముడనే రాజు చంద్రుడు అక్కడికి వచ్చాడు. అమృతాన్ని వర్షించే తన చూపుడు వ్రేలును ఆ శిశువు నోటిలో పెట్టాడు. శిశువు ఆ అమృతాన్ని తాగి పెరిగింది. మారీష అనే పేరుతో పెరిగి పెద్దదయింది. యవ్వనవతి అయిన మారీషను మీ తండ్రి ప్రాచీన బర్హి ఆజ్ఞతో ప్రజాసృష్టి చేయడానికి పూనుకున్న మీరు ప్రేమతో పెళ్లాడండి అని పద్మాక్షుడైన శ్రీహరి ఇంకా ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్ములారా, భేదం లేని ధర్మశీలం గల మిమ్మల్ని అందరినీ మారీష కూడా భేదం లేని ధర్మశీలంతో తన ఆశయాలన్నింటినీ మీ అందే అర్పించి సేవించే భార్య అవుతుంది. మీరు కూడా ఎదురులేని తేజస్సుతో 1000 దివ్య సంవత్సరాలు భూలోక సుఖాలు, స్వర్గలోక సుఖాలు నా అనుగ్రహంతో అనుభవిస్తారు. ఆ పైన నా మీద గల భక్తితో నిర్మలమైన మనస్సుతో ఈ భోగాలను నరకప్రాయంగా భావించి నా స్థానాన్ని చేరుకుంటారు. పరిశీలిస్తే గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించి కూడా చేసే సమస్త కర్మలను నాకు అర్పించి నా కథామృతాన్ని వింటూ కాలాన్ని గడిపే మనస్సు గలవారై, ఆనందాన్ని కలిగించే సద్గుణాలతో గొప్పవారై ప్రకాశించే సజ్జనులకు గృహస్థ ఆశ్రమము సంసార బంధ హేతువు కానే కాదు. అది ఎలాగంటే బ్రహ్మవాదులైన యోగి జనులు నా కథలను గానం చేస్తారు. అందుచేత నేను నా కథాగానాన్ని వినేవారి హృదయాలలో నివసిస్తాను. కాబట్టి నా భక్తులకు ఈ గృహాలు భవబంధ హేతువులు కావు. ఇది నిజము. ఆనంద స్వరూపుడైన నన్ను పొందిన పురుషులు శోకాన్ని కానీ, వ్యామోహాన్ని కానీ, మోదాన్ని కానీ పొందరు. కాబట్టి నేను త్రిపురుషులకు అధిపతిని, పరబ్రహ్మను అని ఇలా పలుకుతున్న ధర్మార్థ కామాలకు ఆధారమైన శ్రీహరిని చూచి ఆయన దర్శనంతో రజో తమో గుణాలు తొలగిపోగా ప్రచేతసులు ఆనందంతో శ్రీహరిని కీర్తిస్తారు. ఆ ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. చాలా శక్తివంతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.